ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా రెంటచింతల మండలం sathrasala గ్రామంలో పరమ పవిత్రమైన కృష్ణానది ఒడ్డున కాకులు సంచరించని ప్రాంతంలో శ్రీ భ్రమరాంబ సమేత స్వయంభూ శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం ఉన్నది. వీర భాగవత క్షేత్రంగా పిలిచే ఈ ఆలయాన్ని కాకతీయ సామంత రాజైన కాయస్థ అంబదేవుడు సామాన్య శకం 1244వ సంవత్సరంలో నిర్మించారంట. ఇంకా ఆలయ స్థల పురాణంలోకి వెళ్తే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కావడానికి స్వయంగా మల్లికార్జున లింగాన్ని ప్రతిష్ఠించి రామ లక్ష్మణుల సహాయంతో సత్రయాగాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారంట. కృతజ్ఞతగా రామ లక్ష్మణులకి అస్త్ర శస్త్రాలను ఇవ్వటం వల్ల ఈ క్షేత్రానికి శస్త్రశాల అనే పేరు వచ్చిందంట. అదే కాలక్రమేణా sathrasala గా మారిందంట. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఏకశిలానంది శ్రీ భ్రమరాంబ అమ్మవారిని చూస్తున్నట్టుగా జీవకళ ఉట్టిపడుతూ కనిపిస్తుంది. స్వామి వారికి కుడి పక్కన చీకటి మల్లయ్య దర్శనం జరుగుతుంది. యథావాక్కుల అన్నమయ్య అనే కవి ఈ క్షేత్రంలోనే సర్వేశ్వర శతకం రచించడం గమనార్హం. శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామికి జై.